నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నేను వచ్చి 3 మంత్స్ అవుతుందండి. 22nd return అయిపోతున్నాము. అయితే చాలామంది మన సబ్స్క్రైబర్లు టెంపుల్కి వెళ్ళినా, మాల్కి వెళ్ళినా, హోటల్కి వెళ్ళినా కనిపిస్తూనే ఉన్నారు, పలకరిస్తూనే ఉన్నారు. ఎక్కువ వీడియోలు అయితే చేయలేకపోయాను, ఫ్యామిలీతో గడిపే టైం కదా, అందులోకి పర్సనల్ వర్క్స్ తోటి వచ్చాను. ఇక ఆ తర్వాత ఏంటంటే శారీ బిజినెస్కి సంబంధించి నన్ను నలుగురు ఐదుగురు అప్రోచ్ అయ్యారు ఈ దగ్గరలో ఉన్నవారు. మీరు వచ్చి చూస్తే బాగుంటుందండి, హైదరాబాద్ అక్కడే కాదు మా కలెక్షన్ కూడా చూడండి అన్నారు. కానీ వాళ్ళకి సారీ చెప్తున్నాను, నేను టైం ఇవ్వలేకపోయాను. బట్ ఒక్కరికి మాత్రం మనకి మా అమ్మాయి ఇంటికి చాలా దగ్గరలో ఉన్నారు, 15 to 20 minutes లోపలనే మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళగలుగుతాం. ఫ్రీ మౌంట్లో ఉన్నారు. ఆమె అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు తెప్పిస్తారట. మరి ఆ శారీస్ ఎలా ఉన్నాయి, ఎంత ధరలో ఉన్నాయి, ఆ చీరలకు మ్యాచింగ్గా బ్లౌజులు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను చీరలు చూసి వచ్చి చెప్తానండి. హాయిగా మీరు దగ్గరలో ఉన్నవారు డైరెక్ట్ వెళ్ళిపోయి పర్చేజ్ చేసుకోవచ్చు. ఎక్కడి నుంచో కొరియర్ ద్వారా తెప్పించుకుని తిప్పలు పట్టడం కంటే కూడా ఒకవేళ బాగుంటే ఇక్కడే కొనేసుకోవచ్చు కదా. నేను చూసి మీకు కూడా చెప్తాను, రండి. మా అబ్బాయి రండి. అయితే మా అమ్మాయి చిన్న శారీస్కి డ్రెస్సెస్కి వచ్చేసింది దగ్గరలోనే కాబట్టి, తన ఫ్రెండ్స్ ఉన్నారు.
డెఫినెట్‌గా. ఓహ్!
హాయ్ అండి, మొత్తానికి మేము ఫ్రీ మౌంట్కి వచ్చేసాం.
Vedam collections ఇది మన తెలుగు వారే, హైదరాబాద్ వారే. హైదరాబాద్ నుంచి మనకి తెలిసిన స్టోర్స్ నుంచే హోల్సేల్, పెద్ద పెద్ద హోల్సేల్ స్టోర్స్ నుంచి వాళ్ళు శారీస్ అన్ని కూడా తెప్పిస్తున్నారు. నేను షూటింగ్కి ముందే కొంత కలెక్షన్ అయితే చూసేసాను. నిజంగా ఈ కలెక్షన్ చూసిన తర్వాత నాకేమనిపించింది అంటే, కష్టపడిపోయి ఆన్లైన్లో తెప్పించుకోగలదు ఈ దగ్గరలో ఉన్న వాళ్ళు. మీరు ఎక్కడికే వచ్చి చక్కగా మెటీరియల్ కూడా మీరు చేత్తో పట్టుకుని చూసి మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. నేను వీరి నుంచి ఏంటంటే అసలు ఏమేమి శారీస్ ఉంటాయి, ఎలా ఉంటాయి, ధర ఎంత, మనం మళ్ళీ ఇక్కడ ఎవరో బ్లౌజ్ కూడా పెద్ద సమస్య కదా, మరి దానికి మ్యాచింగ్ బ్లౌజ్ కరెక్ట్గా వస్తుందా మనకి, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో అందిస్తానండి. నాకు కూడా ఎప్పుడెప్పుడు చూసేస్తానా అని ఉంది. అన్నీ కూడా మంచి డిజైనర్ కలెక్షన్ చాలా బాగున్నాయి. కొన్ని శారీస్ నేను టేబుల్ మీద పెట్టి చక్కగా మీకు చూపిస్తాను. వీడియో మీరు స్కిప్ చేయకండి. Vedam collections మేము ఫ్రీ మౌంట్లో ఉన్నామండి. ఫ్రీ మౌంట్ కదా, పేర్లు కొంచెం కన్ఫ్యూజ్. అయితే చీరలు నాకైతే చాలా బాగున్నాయండి. పట్టు కానీ, తర్వాత ట్విల్ ఇక్కత్ కూడా, ట్విల్ ఇక్కత్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. తను ఈ అమ్మాయి ఏంటంటే డైరెక్ట్ వీవర్స్ దగ్గరే కాంటాక్ట్ పెట్టుకొని వీవర్స్ నుంచి డైరెక్ట్ తెప్పించారు. బ్లౌజ్ కూడా స్టిచ్ అయిపోయింది. సో ఫ్రీ సైజ్ ఉంటుంది, దానికి మీకు ఎలా కావాలంటే అలా మెజర్మెంట్ వాళ్ళు స్టిచ్ చేయించి ఇచ్చేస్తారు కదా, మీరు వాళ్ళు స్టిచ్ చేయించి ఇచ్చేస్తారు.
ఆల్టర్ చేయించి ఇచ్చేస్తాం.
పట్టు ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చమ్మా?
పట్టు 280 to 550.
అచ్చా, 280 నుంచి 580 వరకు ఉన్నాయి. అంటే శారీని బట్టి అలా మీకు బ్లౌజ్ మీరు తెప్పించుకున్న ఇండియా నుంచి ఇంచుమించు ఆల్మోస్ట్ అదే ధరలో కొరియర్ అండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇదంతా కలుపుకుని మీకు కూడా అంతే అవుతుంది ఒక మాటలో చెప్పాలంటే.
బట్టి.
ఎందుకంటే నాకు ముందే అమ్మాయి ఒక్కొక్క చీర రేట్ చెప్పినప్పుడు నేను దాన్ని కంపేర్ చేసుకుని చూశాను. ఓకే, మన దగ్గర అంత ఉంది కదా చీర, బ్లౌజ్ ఎంత అవుతుంది, ఓకే కొరియర్ ఎంత, అలా చూసుకున్నప్పుడు బెస్ట్ అనిపించిందండి. సో ఈ దగ్గరలో ఉన్న మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కూడా మీకు కావాలనుకుంటే నేను స్క్రీన్ పైన Vedam collections వారి నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు వారిని సంప్రదించవచ్చు అండి. చీరలు అయితే చాలా బాగున్నాయి. ఇది పూర్తిగా ఏంటంటే మనకి ట్విల్ ఇక్కత్ పట్టు శారీ. దీనికి బ్లౌజెస్ కూడా ఈ స్టిచ్చింగ్ చేసే అమ్మాయి కూడా నాకు బాగా తెలుసు. తను చాలా బాగా స్టిచ్ చేస్తుంది. తను హస్తినాపురంలో ఉంటుంది. ఆ అమ్మాయి చాలా బాగా చేస్తుందండి. మొత్తం శారీస్ అన్నీ అమ్మాయికి వెళ్ళిపోతాయి, తను స్టిచ్ చేసేస్తుంది. ఇలా ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది. ఒకప్పుడు మనం యూట్యూబ్లో అయినప్పుడు నేను ఇలా వీడియోలు చేయకముందు మా బావగారు అమ్మాయి ఫ్లోరిడాలో ఉన్నప్పుడు ఇలాగే బ్లౌజ్ అన్ని కూడా ఇక్కడ అమెరికాలోనే కొనుక్కునేవారు వారంతా కూడా. ఇక తర్వాత ఏంటంటే చాలా స్టోర్స్ చాలా వచ్చేసాయి కాబట్టి ఇంకా ఎక్కడ పడితే అక్కడ కొంటున్నారు. కానీ గమనించి చూస్తే రేట్లు పరంగా కానీ ఎలా చూసుకున్నా కూడా మనకి రీజనబుల్గా ఉందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ట్రిల్ ఇక్కత్ పట్టు శారీ, చక్కగా red colour blouse, stitching blouse stitching కూడా చాలా బాగుంది. ప్రస్తుతం ఏంటంటే ఇక్కడ మనకి ఈ నెక్ ఫ్యాషన్ ఇప్పుడు నేను కూడా కుట్టిస్తున్నాను, స్కాలప్ ఇస్తున్నారు. సో ఆ మోడల్లో కూడా మీకు దొరుకుతాయి. లేదు మంచిగా వర్క్ కావాలంటే వర్క్లో కూడా దొరుకుతాయి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ట్రిల్ ఇక్కత్ పట్టు శారీ.
తర్వాత దీనికి ఏంటంటే పటోలా వీవింగ్ స్టైల్లో వచ్చింది చీర మొత్తం అంతా కూడా. ముట్టుకుంటే ఎలా ఉంటుందంటే ట్విల్లిక్ కత్ అంటే చాలా మెత్తగానమాట. ఇంకా మామూలు పట్టు మీద ఇంకా డబల్ క్వాలిటీ. సో ఈ శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. చక్కగా మీరు ట్విల్లిక్ కత్ మంచి బ్లౌజ్తో కావాలనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇదిగో రాములు, ఈ చీర కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మనము కంచి పట్టుకు వెళ్దామండి. కంచి పట్టులో మీనాకారి వీవింగ్ చక్కగా, మరి తర్వాత కంచి బోర్డర్, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. నేను ఇప్పుడే మా అమ్మాయికి చెప్తున్నా, ఇంకా అస్మాన్ నాకు కొరియర్ డబ్బులు బోల్డ్ అయిపోతున్నాయి, హాయిగా ఇక్కడే తీసుకో, నీకు కావాల్సిన పండగలు సరదా శుభ్రంగా నచ్చి నువ్వు సెలెక్ట్ చేసుకో అని. ఎందుకంటే నాకు కూడా అంతే అవుతుంది, చీర తీసుకుని నేను బ్లౌజ్ కుట్టించి కొరియర్ చేసి పంపిస్తే ఒక్కోసారి తన కలర్స్ నచ్చట్లేదు. నేను చూపించిన కలర్ ఒకటి అవుతుంది, ఒక్కోసారి మా అమ్మాయికి ఇంకోటి అవుతుంది. ఇవాళ మా అమ్మాయి దగ్గర ఉన్న చీరలు చూస్తే ఈ చీరలు పంపించానా అన్నట్టుగా అనిపించిందండి. సో తనే ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు హాయిగా. ఇప్పుడు అదే చెప్తున్నాను నేను మా అమ్మాయికి. మంచి కలర్ మీకు 280 నుంచి 580 వరకు ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు వస్తుంది, ఇది ప్యూర్ వస్తుంది, మొత్తం మీనాకారి వీవింగ్. చాలా బాగుంది రాములు. అమ్మకు సాయం చేస్తావా?
<laughs> నా ఎయిత్ గ్రేడ్లో ఉన్నా.
ఏం చదువుతున్నావు? 8th class చదువుతున్నావు. ఓ, వాళ్ళ మదర్కి ఎంత బాగా చేస్తుంది, అందుకే కూతురు ఉండాలండి. మా మనవడు కూడా బాగా చేస్తాడు మా అమ్మాయికి. ఇది కూడా బాగుంది. ఇంకా వర్క్ ఆల్రెడీ అందరం కడతాం కట్టకపోతాం కదా, సింపుల్ ఇష్టపడతారు కదా, అటువంటి వారికి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి వింటేజ్ పట్టు స్టైల్, మంచి చంద్రకాంత కలర్, చాలా బాగుంది. మీరు నచ్చిన వారు చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకుని అమెరికాలో ఉన్నవారు మీరు కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. అమ్మ ఇక్కడ ఉన్న వాళ్ళే కాకుండా అమెరికా మొత్తం అంతా ఎవరున్నా కూడా ఇస్తారా?
యాహ్! యాహ్!
అచ్చా, మీరు అచ్చా ఇండియాలో కూడా చేస్తున్నారు.
ఇండియాలో కూడా మేము చేస్తున్నామండి. యాహ్! ఇండియాలో కూడా చేస్తున్నాం.
ఇండియాలో ఎలా, ఎక్కడ స్టోర్ ఉందా?
అంటే నేను అక్కడ వీవర్‌తో డైరెక్ట్‌గా తీసుకొని వీవర్ దగ్గర నుండే పంపించేస్తారు.
ఒకవేళ ఇది నచ్చితే మాకు అక్కడ ఇండియా రేటు ప్రకారం అక్కడ మాకు ఇస్తారు.
యాహ్! యాహ్! ఇస్తారు.
ఓ, మనకు అది కూడా ఫెసిలిటీ ఉందండి. ఇండియా వాళ్ళు కావాలనుకుంటే మీకు ఏదైనా చీర నచ్చేస్తే మీరు పిక్ పెడితే అమ్మాయి వీవర్ ద్వారా మీకు డైరెక్ట్ పంపించేస్తుంది. అమెరికాకు వచ్చేటప్పటికి ఏంటంటే చీర ధరతో పాటు blouse stitching cost, courier cost అన్నీ కలుపుకుని ఇవ్వడం జరుగుతుంది. 280 నుంచి పర్లేదు, రీజనబులే అనిపించింది నాకు. మంచిగా ఉన్నాయి. మంచి కనకాంబరం కలర్కి బార్డర్ కూడా రెండు వైపులా చూడండి. మనకి ఇది వింటేజ్ పట్టు శారీ. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, నేను అన్నీ చూపించలేకపోతున్నాను, కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ పట్టు, ఇది కూడా బాగుంది. మంచి మీకు ఇంట్లో శుభకార్యం ఉంది, పెళ్లి కూతురు ఇక్కడే పెళ్లి చేస్తున్నారు అనుకుంటే హాయిగా ఇలా వెళ్ళిపోవచ్చండి. చాలా బాగుంది, మంచిగా కలర్ కూడా చాలా బాగా వచ్చింది. లేదు అని అనుకుంటే మీరు ఏదైనా ఫంక్షన్స్ కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజులు అన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్ స్కాలప్ స్టైల్ ఇచ్చారు, ఫ్రీ సైజ్ వస్తాయి.
ఇంకా చాలా మొత్తం ర్యాక్స్లో కూడా బోల్డ్ శారీస్ ఉన్నాయి. మరి అన్నీ చూపించాలంటే నాకు కష్టమే, నేను కొద్దిగా మాత్రమే చూపిస్తున్నాను. ఇది నెక్స్ట్ మరొక కలర్, రామా గ్రీన్కి మంచి ఆనంద బ్లూ వచ్చింది చక్కగా. ఇది వర్క్, మాకు వర్క్లో కావాలి మంచిగా అని అనుకుంటే మీరు ఇలా వర్క్లో కూడా తీసుకోవచ్చు. సింపుల్గా ఉన్నాయండి. ఈ రజని బాగా కుడుతుంది బ్లౌజులు ఈ అమ్మాయి. హైదరాబాద్లో మీరు కావాలంటే అమ్మాయి సర్వీస్ని యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా కుడుతుంది అమ్మాయి. నెక్స్ట్ శారీస్. నెక్స్ట్ మరొక వింటేజ్ స్టైల్లోనే మనకి జరీ బై జరీ కూడా కాదు కానీ మొత్తం ప్యూర్ గోల్డ్ వచ్చింది. మీనాకారి ఇచ్చారండి. మిడిల్ అంతా కూడా గోల్డ్ జరీతో వచ్చింది. ఇది డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చిన శారీస్, ఏ స్టోర్ నుంచి వచ్చినవి కాదు కాబట్టి మీరు హాయిగా తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. కంచి ఇంకా ఏమేమి ఉన్నాయి అసలు మీ దగ్గర కంచి పట్టుతో పాటు?
కంచి ఫ్యూజన్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, బెనారసీ శారీస్ ఉంటాయి.
అంటే బెనారస్, కంచి, కోర, ఆ తర్వాత work saris, Gadwal saris, almost అన్ని.
ఆల్ Gadwal saris, పైతాని.
ఇప్పుడు ర్యాక్స్ చూస్తుంటేనే ఎంత పెద్ద స్టోర్ అండి, బాగుంది చక్కగా. నాకు జోష్ వచ్చేసింది ఆ చీరలు చూడగానే. ఫ్యాన్సీ శారీస్ అంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా? మనం మామూలుగా ఇప్పుడు సరదాగా ఏదో చిన్న మ్యారేజ్ డే చిన్న చీర కావాలి అనుకుంటే
ఫ్యాన్సీ శారీస్ ఫ్యాన్సీ శారీస్ 65 నుండి కూడా ఉన్నాయి.
అంతే. ఓకే, బెస్ట్ అండి, చాలా బాగున్నాయి రేట్స్ కూడా చక్కగా. ఇక్కడ మనకు తెలుగువారు చాలా ఎక్కువ కాబట్టి అమ్మాయిని మీరు ఎంకరేజ్ చేయొచ్చు. మీరు ఇంకొకటి ఏంటంటే మీరు చూసుకుని తీసుకోవచ్చు హాయిగా. ఇది కూడా చాలా బాగుందండి, కంప్లీట్ లైట్ వెయిట్ ప్యూర్ పట్టు, మంచి కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో చీర. ఇలా తీసుకుని వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే దీనికి పీకో ఫాల్ అన్నీ రెడీ అయిపోయి ఉన్నాయి. మొత్తం చీర అంతా రెడీ అయిపోయింది, తీసుకెళ్ళి కట్టేసుకోవడమే. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూర అనుకుంటా కదా, ఎంత బాగుందో.
కంచి కోర్.
ట్రెడిషనల్ లుక్లో మంచి పింక్కి బాటిల్ గ్రీన్ అండి, బ్యూటిఫుల్గా ఉంది శారీ, చాలా చాలా బాగుంది. బ్లౌజ్ ప్యాటర్న్ మార్చారు, ముందంతా చూడండి ఇక్కడ ఏమో స్కాలప్ ఇచ్చారు, బార్డర్ ఈ స్టైల్ తీసుకున్నారు, బ్యాక్ ఇలా వస్తుంది. చాలా బాగుంది శారీ. నీకు కావాలంటే రమ్య ఇది ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, మంచిగా ఉందండి. మీనాకారి వీవింగ్ తోటి అద్భుతంగా ఉంది. అన్నీ కూడా పట్టు క్వాలిటీ చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి క్వాలిటీ. మీరు అమెరికా వ్యాప్తంగా కావాలనుకునే వారికి మీరు వీడియో కాల్లో చూసుకోవచ్చు చక్కగా. ఎక్కడ ఏ స్టేట్లో ఉన్న వీడియో కాల్లో చూసుకోండి, ఆ అమ్మాయి మీకు పంపించేస్తారు, పార్సిల్ వచ్చేస్తుంది. ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు అని చెప్తుంది ఆ అమ్మాయి. ఫర్ సపోజ్ మీకు ఈ చీర నచ్చింది అనుకోండి, ఇండియా ప్రైస్లో మీకు ఈ శారీ వస్తుంది, డైరెక్ట్ వీవర్ మీకు పంపించేస్తారు, అంతే కదా.
అంతే అండి.
ఇది ఇంకొక మోడల్ బ్లౌజ్, ఎంత బాగుందో. ఇది కూడా బాగుందండి. కోరాలో ట్రెడిషనల్ లుక్లో పట్టు బోర్డర్, కంచి బోర్డర్ తోటి చాలా బాగా వచ్చింది.
నెక్స్ట్ పట్టుకి ఇట్లా వర్క్ ఇప్పుడు ఫ్యాషన్ బాగా. కంప్లీట్ లైట్ వెయిట్ అండి శారీని ఎలా వర్క్ చూసానో దుంగల్లాగా బరువుగా ఉన్నాయి మనకి అక్కడ. అలా చూసుకున్నప్పుడు ఇది ఇంకా చాలా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ వచ్చి మొత్తం వర్క్ వచ్చింది, పేటెడ్ పాయింట్ వర్క్ లాగా. సో బ్లౌజ్ ఇలా కూల్గా సింపుల్గా బ్లౌజ్ వచ్చింది. చాలా కలెక్షన్ ఉంది, మరి అన్నీ నేను షూట్ చేయలేను కాబట్టి మీరు కావాల్సిన వారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా బాగుంది, గ్రీన్ కలర్, మంచి రెండు వైపులా కంచి బోర్డర్, బ్యూటిఫుల్ అండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి మగ్గం వర్క్ తోటి చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి శారీస్, కాకపోతే మనం ఏంటంటే అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే నేను చూపిస్తున్నాను. పట్టులో కొన్ని పట్టులో కూడా ఉన్నాయి, ఇంకా ఇలా వచ్చేస్తాయి వర్క్ తోటి. మీ ఇష్టం, ఇంకెలా కావాలంటే అలా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా వర్క్ బాగుంది, చాలా బాగుంది వర్క్. తను బాగా స్టిచ్ చేస్తుంది కాబట్టి మీరు ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ విషయంలో టెన్షన్ పడక్కర్లేదు. ఆల్రెడీ మన ఛానల్ స్టార్ట్ అయినప్పుడు నేను ఆ అమ్మాయిది వీడియో కూడా చాలా మన దాంట్లో వేసాను. తర్వాత నాకు ఖాళీ కుదరక ఇంకా నేను వెళ్ళలేకపోయాను. నాకు కూడా అమ్మాయి మంచిగా బ్లౌజులు స్టిచ్ చేస్తుందండి. మీరు కావాలనుకునేవారు మీరు ఆర్డర్. ఇవన్నీ కూడా ఫ్రీ సైజ్ వస్తాయి, మీరే స్టిచ్ చేసి ఇచ్చేస్తారా సైజ్ చెప్తే?
ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది. అన్నీ. యాహ్! సైజ్ చెప్తే. యాహ్!
సో ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇంకా పట్టు ఇలా చాలా ఉన్నాయి. నెక్స్ట్ నేను కొన్ని వర్క్, ఆ తర్వాత బెనారసి పట్టు చూపిస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కలంకారీ, పెన్ కలంకారీ అంటే హ్యాండ్లూమ్ మన పాలవాసన వస్తూ ఉంటుంది ఆ శారీ. తనకి హ్యాండ్లూమ్ అంటే అమ్మాయికి చాలా ఇష్టమట. నీ పేరేంటమ్ములు?
నందిని. నందిని.
నందిని. నందిని అంటే పేరు అడగకుండా వస్తారా అని అడగండి, ఇంక అంతే మర్చిపోతాను. సో ఇది మనకి ప్యూర్ బెనారసి పట్టు, కంప్లీట్ లైట్ వెయిట్లో బెనారసి పట్టు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అంటే సింపుల్ కోరుకునే వారికి చాలా బాగుంది. ఈ బెనారసి పట్టు ఇవన్నీ కూడా అదే ప్రైస్లో వస్తాయమ్మా నందిని?
ఆ! బెనారసి ఇవన్నీ డిఫరెంట్ ప్రైసెస్ అంటే 150 నుండి బెనారసి స్టార్ట్ అవుతాయి.
అచ్చా, ఓ స్టార్ట్ అయ్యి హైయెస్ట్
యాహ్! హైయెస్ట్ వచ్చేసి 300.
అచ్చా, మీకు అలా కూడా ఉన్నాడు. మనకున్నట్టుగానే ఆల్మోస్ట్ మన 20,000లో ఎలా వస్తున్నాయో సేమ్ అలాగే ఒక 30, 25, 15, 10 అట్లా, అంటే మన ఇండియా కరెన్సీలో అలా చూసుకుంటే ఇలా బెనారస్ కూడా ఉన్నాయి. నేను ఇంకా ఒకసారి మీ శారీస్ చూపించేయండి. తర్వాత నాకు నచ్చి తీసుకొచ్చినవి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్. ఫ్యాన్సీ శారీస్ మీకు $60 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక ఆ తర్వాత చీరను బట్టి రేట్ ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. కూల్గా అప్పటికప్పుడు సరదాగా కట్టుకుంటాం అనుకునేవారు చక్కగా తీసుకోవచ్చు. ఎంత బాగుందో.
ఆ!
ఇది కూడా చాలా బాగుంది. అన్నీ బాగున్నాయండి. ఇది మంచి మనకి ఆర్గంజా శారీ వస్తుంది. ఇదంతా కూడా ప్యాచ్ వర్క్ స్టైల్ వచ్చింది. సో బ్లౌజ్ మనకి చినియా పట్టు బ్లౌజ్ ఇచ్చారు.
కోరా శారీస్ ఇష్టపడే వాళ్ళు మీరు ట్రై చేయించండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా కొత్త లేటెస్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా ఆ తర్వాత చందేరి కూడా వీళ్ళ దగ్గర ఉంది. చందేరి శారీ కూడా మంచి కలర్స్ ఉన్నాయి చందేరిలో. మీకు కావాలనుకుంటే ఇది ప్యూర్ పట్టుపై పట్టు వస్తుంది చందేరిలో మనకి. తర్వాత బ్లౌజ్ కూడా చక్కగా ఇట్లా వర్క్ చేసి ఇచ్చారు. ఒక బ్లౌజ్ ఇలా తీసేసుకుంటే చాలా శారీస్ మీద మీరు సెట్ చేసుకోవచ్చు. ఇలా చాలా వర్క్ శారీస్ కూడా చాలా ఉన్నాయి. నేను అన్నీ చూపించాలంటే మనకు కష్టమవుతుంది కదా, నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇది బ్రాసో, బ్రాసో కూడా చాలా బాగుందండి. ఎంత బాగుందో కలర్. ఈవినింగ్ టైంలో ఏదైనా చిన్న ఫంక్షన్కి, గెట్ టుగెదర్కి అట్లా కట్టుకున్నా ఇంకా వచ్చేవన్నీ కూడా ఏవోటి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటికి మనకు పనిచేస్తాయి.
క్రేప్.
ఇది కూడా చాలా బాగుంది. చక్కగా షిఫాన్ శారీ, బోర్డర్ అంతా కూడానేమో మనకి వర్క్ ఏమంటారు, లక్నో వర్క్ అంటారు కదా, ఆ స్టైల్లో. ఇందులో కూడా మీకు కలర్స్ అవి దొరుకుతాయి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడున్నా కూడా మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చండి. కాకపోతే ఇండియాలో వాళ్ళకి అక్కడక్కడి నుంచి డైరెక్ట్ తయారీదారుల నుంచి మీకు పంపించేస్తారు. ఇక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళు మీరు ఇక్కడ దగ్గరలో ఉన్నవారు వీడియో కాల్లో చూసుకోవచ్చు. ఈ బే ఏరియాలో అక్కడక్కడ ఉన్నవారు సరదాగా అలా రండి, బాగుంది. ఫ్రీ మౌంట్ కూడా చాలా బాగుంది, మంచిగా మీ కాలనీ కూడా చాలా బాగుంది. ఇది ప్యూర్ చినియా పట్టు, ఇది కూడా చాలా బాగుందండి. సింపుల్గా ఇష్టపడతారు కదా, అటువంటి వారికి మంచి చినియా పట్టు. వీటి తర్వాత ఏంటంటే మంచి గద్వాలు పట్టు స్టైల్లో వచ్చిందండి. ఇది కూడా చాలా ప్యూర్ కంచికి బోర్డర్ అంతా కూడా మన గద్వాల్ లాగా గ్యాప్ బోర్డర్ ఇచ్చారు. ఆ గ్యాప్ బోర్డర్లో వర్క్ చేసుకొచ్చారు. బ్లౌజ్ ఇలా వస్తుంది. పట్టు చీరలు 260 నుంచి స్టార్ట్ అయ్యి 560 ఆ రేంజ్ వరకు కూడా ఉంటాయి. ఫ్యాన్సీ అయితే $60 నుంచి స్టార్ట్ అవుతాయండి, ఇంకా $150 వరకు అలా చీరను బట్టి ఉంటూ ఉంటాయి. తర్వాత ఏంటంటే వీరి దగ్గర ఇంకా మీకు గద్వాలు కూడా ఉన్నాయి కదా మీ దగ్గర.
ఆ! గద్వాల్ కూడా ఉంది.
ఇది కూడా చాలా పట్టుకి ఇవి అయితే ఫ్యాషన్ ఏమో కదా, మంచిగా ఉంది.
ఆ! ఇప్పుడు బాగా ట్రెండింగ్.
వర్క్ కూడా చాలా బాగుంది, అంటే నీట్గా ఉంది వర్క్. బ్లౌజ్ కూడా రెడీ అయిపోయి వచ్చేసింది. ఇది చూడండి, వింటేజ్ పట్టు, బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుంది ఇది, చాలా బాగుంది చీర. మంచి కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో. మీకు రెడీ టు వేర్ అనమాట. ఇక తీసేసుకుంటే డైరెక్ట్ తీసుకెళ్ళిపోయి కట్టేసుకోవచ్చు.
అంతే.
బాగున్నాయమ్మా, మంచిగా వీవర్స్ బాగా ఇచ్చారు మీకు. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇవి ఎక్స్క్లూజివ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వింటేజ్ పట్టు శారీస్. ఇది కూడా నువ్వు సెలెక్ట్ చేస్తూ ఉంటావు మదర్తో పాటు. ఇది కూడా చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూము, మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వింటేజ్ పట్టు, పట్టు క్వాలిటీ కూడా తెలిసిపోతుంది. దీనికి ఏంటంటే చక్కగా బ్లౌజ్ అండ్ శారీ వర్క్ తోటి వచ్చింది. ఇవి మాత్రమే కాకుండా చిన్న చిన్న ఫ్యాన్సీ శారీస్ మొత్తం మనకు ర్యాక్స్లో చూసాం కదా, ఇవన్నీ కూడా చిన్న శారీస్ వస్తాయి. అంటే నేను చెప్పాను కదా $60 నుంచి స్టార్ట్ అవుతాయి. చాలా శారీస్ ఉన్నాయండి. మీరు స్టోర్లో అంటే హైదరాబాద్ షాపింగ్ మిస్ అయ్యాం అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని నేను చెప్పగలను.
ఇంత కలెక్షన్ ఉంటుందో నేను అనుకోలే. ఈ అమ్మాయి ఫోన్ చేసినప్పుడు చేద్దాంలే చేద్దాంలే అని బతికించాను. నెల రోజుల నుంచి మా ఇద్దరి మధ్యన డిస్కషన్ నడుస్తుంది, కానీ నేను రాలేదు. కానీ ఇన్ని చీరలు ఉన్నాయంటే 4 వీడియోలు చేసేవాళ్ళం వాటికి. ఇది కూడా చాలా బాగుంది, ప్యూర్ పట్టు వస్తుంది, ట్రెడిషనల్ లుక్లోనండి.
ఆ!
పిల్లలు కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు. మనకి ఇదంతా కూడా చెక్స్, నూపప్పు చెక్స్ అంటారు కదా, ఆ స్టైల్లో వచ్చి చక్కగా బార్డర్, మంచి వింటేజ్ బార్డర్, తర్వాత బ్లౌజ్ బ్యూటిఫుల్గా ఉంది. తర్వాత వీరి దగ్గర స్పెషల్ ఏంటంటే లెహెంగా, ఆ తర్వాత డ్రెస్సెస్, అవి కూడా చూసేద్దాం. ఇప్పుడు లెహెంగాలు బాగా ఫ్యాషన్గా ఉంటున్నాయండి. ఇక్కడ పిల్లలకి నేను అక్కడ ఎప్పుడు షూట్ చేసినా నందిని బాగా లెహెంగాస్ సంబంధించి బాగా మార్కెట్ ఉంటుంది.
అవును.
ఇక్కడ ఉన్న మీరు మీ ఆడపిల్లలు ఉన్న వారంతా కూడా ఇలా తెప్పించుకుంటున్నారు కదా.
ఆ!
సో ఇప్పుడు మీకు సడన్గా ఏదో మంచి ఫంక్షన్ పడింది, ఇప్పుడు ఇండియాలో మీ పేరెంట్స్ పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళ మార్కెట్కి వెళ్ళి తీసుకురావడం చాలా టైం పడుతుందని అనుకుంటే వీళ్ళు మీరు నందిని సర్వీస్ని యూజ్ చేసుకోవచ్చు అండి. లెహెంగాస్ ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయమ్మా?
లెహెంగాస్ 150 నుండి స్టార్ట్ అవుతాయి.
150 నుండి స్టార్ట్ అవుతాయి.
యాహ్!
ఓకే, ఎంత బాగుందో. ఇది కూడా మనకి చక్కగా లెహంగా ఇలా సెట్ కింద వచ్చింది, పట్టుకున్నాం. తర్వాత నెక్స్ట్ ఇంకొక మోడల్, ఇది కూడా బాగుంది. ఇది మనకి ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లా వస్తుంది.
చిన్న
చక్కగా ఎంత బాగుందో. అది దుప్పటా తీసుకో. స్టిచ్చింగ్ బాగుంటుందండి, ఇక చూసుకోక్కర్లేదు. ఇలా వస్తుంది బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ వస్తుంది చక్కగా. ఇట్లా 150 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. మొత్తం మీకు కుట్టేసి చక్కగా వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఈ బ్లౌజ్ కూడా అది అమ్మకిచ్చి, ఇది కూడా బాగుంది. ప్యూర్ టిష్యూ పట్టు శారీ తీసుకున్నారు.
దాన్ని కస్టమైజ్ చేసాము.
దీన్ని బాగా డిజైన్ చేశారు కదా, చాలా బాగా.
యాహ్! కస్టమైజ్ చేసాము.
కస్టమర్కి ఇచ్చేయాలా?
కస్టమైజ్ చేసి.
కస్టమైజ్ చేసిన శారీ.
కస్టమైజ్ చేశారు.
ఆ!
ఓకే, కానీ కలర్ చాలా బాగుంది కదా.
శారీ తీసుకొని దాన్ని కస్టమైజ్ చేసాము.
పైన బ్లౌజ్కి చిన్నగా వర్క్ ఇచ్చారు. తర్వాత మనకి దుప్పటా ఇలా వచ్చింది, దుప్పటా ఇట్లా వస్తుంది. ఎంత బాగుందో చూడండి. అంతేకాకుండా ఇంకా మనకి ర్యాక్లో ఫ్యాన్సీ స్టైల్లో మీకు అప్పటికప్పుడు ఫంక్షన్స్కి యూజ్ చేసుకునేలాగా మొత్తం ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. నెట్టెడ్ హెవీ పార్టీ కదా ఇది, బాగుంది. కలర్ ఎంత బాగుందో, చాలా బాగుందండి. స్టిచ్చింగ్ కూడా చాలా బాగా కుదిరింది. ఇది వావ్, ఎంత బాగుంది అసలు. బ్లౌజ్ చూపించరాములు. బ్లౌజ్ అంతా కూడా అట్లా వర్క్ వచ్చింది. కలర్ కూడా చాలా బాగుందండి. ఈవినింగ్ పార్టీస్కి ఇప్పుడు మీరు ఎంఎస్ చేయడానికి వచ్చారు, ఆడపిల్లలు జాబులు చేస్తున్నారు, ఇక్కడే ఉంటున్నారు, సడన్గా కావాలి, సడన్గా పార్టీ ఉంది అని అనుకుంటే మీరు ఇక్కడిక్కడే మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చింది. క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ బాగుంది. ఇక రేట్స్ అంటారా, నేను రీజనబుల్ అవన్నీ నేను చెప్పను, ఎందుకంటే మీరే కంపేర్ చేసుకుని తీసేసుకుంటారు కాబట్టి. ఇది కూడా బాగుందమ్మా, పైతని వచ్చింది. పట్టుకో, దుప్పటా పట్టుకో, పైతని కూడా చూపిద్దాం.
పైతని తీసుకున్నారు, ప్యూర్ పైతని పట్టు ఫ్యాబ్రిక్ తీసుకుని ఇలా డిజైన్ చేశారు. బ్లౌజు దుప్పటా అలా వస్తుందండి. మీ పిల్లలకు కావాలనుకుంటే మీరు సైజుని బట్టి మీరు తీసేసుకోవచ్చు. తర్వాత మరికొన్ని డ్రెస్సెస్ కూడా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకండి. ఇవి మనకి లాంగ్ ఫ్రాక్స్లో పార్టీ వేర్ వస్తున్నాయండి. ఇవన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మామూలుగా స్టార్టింగ్?
ఇవి స్టార్టింగ్ 50 నుండి కూడా ఉన్నాయండి.
50 నుండి ఉన్నాయి. హ్యాపీ అండి, 50 నుంచి ఉన్నాయంటే మరి ఇంత దూరంలో అమెరికాకు వచ్చి పార్సిల్ వచ్చి ఇన్ని వచ్చి కూడా ఆవిడ $50 నుంచి స్టార్ట్ చేస్తారంటే చాలా రీజనబుల్గా ఇస్తున్నట్టే. ఇది కూడా చాలా బాగుంది, మంచి పార్టీ వేర్. ఇవన్నీ కూడా మీకు చక్కగా చాలా వెరైటీ వెరైటీ ఉన్నాయి, మంచి మంచి ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయి. నీకు ఇందులో బాగా నచ్చింది ఒకటి చూపిద్దాం మా వాళ్ళకి. నీకు బాగా నచ్చింది. <laughs> ఓ బాగుంది, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఈవినింగ్ పార్టీస్కి బాగుంటాయండి. ఇలా చాలా ఉన్నాయి వీరి దగ్గర. మీకు కావాలి అని అనుకుంటే మీరు వారికి ఫోన్ చేసుకుని చక్కగా వీడియో కాల్లో చూసుకుని తీసుకోవచ్చు. హెవీగా పార్టీగా కావాలా లేదంటే ఇలా సింపుల్గా కావాలా అని అనుకుంటే మీరు అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే శారీస్ చక్కగా వాటికి ఫాల్ పీకో చేసేసి అలాగే బ్లౌజ్ కూడా రెడీ చేసి ఇచ్చేస్తున్నారు కాబట్టి మీరు ఎక్కడ ఏ మూల ఉన్నా కూడా అమెరికాలో మీరు డైరెక్ట్ బుక్ చేసుకోవచ్చు. వీడియో కాల్లో హాయిగా శారీ చూసుకోండి, చక్కగా మన తెలుగు అమ్మాయే ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. మీకు నచ్చింది మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. తర్వాత మీ దగ్గర డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసేద్దాం. ఇక నెక్స్ట్ ఇవమ్మలు షరారా.
షరారా ఫ్యాషన్.
నీకు ఇష్టమా? నీకు డ్రెస్సా లాంగ్ ఫ్రాకా షరారాస్ ఏమి ఇష్టం?
నాకు ఇష్టం. షరారాలు ఇష్టం.
అంతేనా? షరారాస్ అన్ని ఇవన్నీ కూడా పిల్లలకి మీకు కావాలి అని అనుకుంటే చక్కగా మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేస్తారు, మంచి ఫ్యాబ్రిక్. ఇదైతే మనకి not work అంటారు చూసారా, ఆ not work వచ్చింది మనకి బ్లౌజ్ అంతా. తర్వాత ఇది మనకి పైన వస్తుందేమో కోట్లు కదా, వావ్ బాగుంది.
పైన కోట్.
ఇది ఒక మోడల్, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉన్నాయండి. అన్నీ ఒక మోడల్గా అలా లేవు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ పెట్టుకుని ఇక్కడ ఉన్న వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి, సాటిస్ఫాక్షన్గా అనిపించింది. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, కూల్గా ఉన్నాయి, క్వాలిటీ మంచి మెయింటైన్ చేశారు కదా. నువ్వు సెలెక్ట్ చేసి ఉంటావు, చేసావా?
నేను సెలెక్ట్
సో ఇలా షరారాస్ ఉన్నాయి. అవి కాకుండా డ్రెస్సెస్ సింపుల్ నుంచి పార్టీ వేర్ వరకు కూడా ఉన్నాయి. మనకు మామూలుగా నార్మల్ డ్రెస్సెస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
$25 నుండి.
అంతే, 25 ఆ డాలర్స్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఎంత బాగున్నాయి. సడన్ గా రమ్య మీ ఇంటికి వస్తూ ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు, గమ్మున నువ్వు ఏదైనా పెట్టాలంటే ఇబ్బంది పడుతున్నావు, ఆర్డర్ పెట్టుకో, చక్కగా వచ్చిన వాళ్ళకి డ్రెస్ పెట్టేసుకో ఈసారి, బాగుంది హాయిగా. నేను అక్కడ కొని పంపించినా అంతే ఖర్చు, అదేదో ఇక్కడే మీకు నచ్చింది తీసేసుకోవచ్చు కదా. సో $25 నుంచి డైలీ యూస్కి దానికి కావాలనుకున్నా కూడా సింపుల్గా ఇలా టాప్స్ కావాలన్నా సింపుల్గా దొరికేస్తాయండి. సో ఇలా చాలా ఉన్నాయి స్టోర్లో. నేను చేసుకుంటూ వెళ్తే వీడియో లెంత్ 1 అవర్ అయిపోతుంది, మీరు బోర్ అయ్యి స్కిప్ చేసేస్తారు. కానీ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, నందిని ఒకసారి చూపించండి రా.
ఈ అమ్మాయి నందిని. ఫస్ట్ తనకి ఇష్టం లేదు అంటే అలా కాదు మా సబ్స్క్రైబర్లు వేరు కనిపించాలని చెప్పాను.
Hi.
సో నాకు కూడా అమెరికాలో ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు అమ్మ. సో అందుకోసం మీరు కూడా కనబడుతూ వాళ్ళకు కూడా రిలాక్స్ అవుతారు కదా, అంటే ఓకే మనకి నచ్చినట్టుగా తీసుకోవచ్చు అనుకుంటారు. సో మీకు ఎలాంటి శారీస్ ఏం కావాలనుకున్నా కూడా వేదం కలెక్షన్స్ ఫ్రీ మౌంట్లో ఉందండి. చాలా బాగున్నాయి. నాకైతే ఇంకా ఇంకా చేసేయాలని ఉంది కానీ టైం చాలా తక్కువ ఉంది. శారీస్ అయితే చాలా క్వాలిటీ కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ ఉన్నాయి. అంటే ఈ ముందు నాకెందుకు రిలాక్స్డ్గా అనిపించింది అంటే సడన్గా నేను పంపించాల్సి వస్తుంది, అప్పుడు నాకు కొరియరు నేను షాపింగ్ చేసి తలకాయ నొప్పి కింద ఉంటాను. ఇప్పుడు ఒక బెస్ట్ ఆప్షన్, అలా మీ పిల్లలకు కూడా ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుంది. సో అవకాశం వారు డైరెక్ట్ మీరు విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. అలాగే వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ డీటెయిల్స్, అలాగే ఇన్స్టా పేజ్కి సంబంధించిన వివరాలు అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు తర్వాత చక్కగా నందిని గారిని ఫాలో అయిపోవచ్చు. Thank you అండి నందిని గారు. Thank you.
Thank you అండి.